Yes, good morning everyone. So మనకు వచ్చేసి కంపెనీ ట్వంటీ ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా ట్రిపుల్ బోనంజా ఆఫర్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ ఆఫర్ ఏంటి అనేది మీకు అందరికీ తెలుసు, కానీ మీకు బ్రీఫ్గా ఒక ప్రజెంటేషన్ అనేది నేను ఇవ్వాలనుకుంటున్నాను. సో ఖచ్చితంగా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. సో మనకు వచ్చేసి Vestige twenty first twenty first anniversary సందర్భంగా ట్రిపుల్ బొనంజా ఆఫర్ ఇవ్వడం జరిగింది. దీంట్లో సెల్ఫ్ ఫైవ్ హండ్రెడ్ పీవీ చొప్పున వరుసగా నాలుగు నెలలు, అంటే నాలుగు నెలలు ఫైవ్ హండ్రెడ్ అంటే టూ థౌజండ్ పీవీ చేయడం ద్వారా వచ్చే లాభాలు ఏంటి అంటే, ఇది వచ్చేసి ప్రతి నెల ఫైవ్ హండ్రెడ్ పీవీ చేయాలి. ఇది రెండో తారీఖు నుంచి పద్నా పద్నాలుగో తారీఖు మధ్యలో చేసినట్లయితే, సో ఇక్కడ కంపెనీ ఇచ్చే ట్రిపుల్ బోనంజా అంటే మూడు ఆఫర్లు, అంటే ఇక్కడ వచ్చేసి కంపెనీ ఇచ్చే offer Philips juicer, mixer grinder లేదా డ్రయర్ అండ్ సారీ ఈ రెండు, దాంతోపాటు cnc ఆఫర్ బెనిఫిట్స్. అంటే మనం నాలుగు నెలలు వరుసగా కొనుక్కుంటే ఐదు నెలల మనకి ఫ్రీ ప్రొడక్ట్స్ వస్తుంది కదా ఆఫరు. అండ్ అలాగే monthly repurchase ten percent free products అనేవి కూడా ఉంటాయి. వీటి మూడింటికి ఎలిజిబుల్ అవ్వాలంటే రెండో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు మధ్యలో తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈరోజు లాస్ట్ కాబట్టి ఇది కొంతమందికి అర్థమైంది, కొంతమందికి అర్థం కాలేదు, కొంతమందికి దీని పొటెన్షియల్ తెలియదు, దీని ద్వారా ఎంత ఎర్న్ చేస్తారో తెలియదు కాబట్టి వాళ్ళు చేయకపోవచ్చు. అందుకని మీకు అర్థం అవ్వాలనే ఉద్దేశం ఈ వీడియో చేస్తున్నాను. సో ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఈ యొక్క ఆఫర్ అనేది చాలా కస్టమర్స్ని క్రియేట్ చేస్తుంది, మీకు చాలా బెనిఫిట్స్ అనేది తీసుకొస్తూ ఉంది. అలాగే మీరు సేల్ అండ్ రిటైల్ చేయడానికి, రిటైల్ ప్రాఫిట్ పొందడానికి కూడా మీకు ఒక బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. సో మనకు చూసుకున్నట్టయితే కంపెనీ ఎంఆర్పి పద్దెనిమిది వేల రూపాయలు ఉన్నది మనకి పదిహేను వేల రూపాయలకి ఇస్తుంది. సో దీని ద్వారా మనకు వచ్చేసి మూడు వేల రూపాయల డిస్కౌంట్ వస్తుంది. అండ్ అలాగే ఫ్రీ ప్రొడక్ట్ వోచర్ పదిహేను వందల రూపాయలు వస్తుంది, క్యాష్ బ్యాక్ ఏడు వందల ఇరవై వస్తుంది. నెలకి మొత్తం ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలు బెనిఫిట్ వస్తుంది. దీంతో పాటుగా నాలుగు నెలలు, ఇది నెలకు వచ్చేది, నాలుగు నెలలకు చూసుకున్నట్టయితే ఐదు వేల రెండు వందల ఇరవై, నాలుగు నెలలు అంటే ఇరవై వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు వస్తుంది. ఐదో నెల మనకి యాజ్ యూజువల్గా cnc బెనిఫిట్స్ పన్నెండు వేల రూపాయల ప్రొడక్ట్ ఫ్రీ ఇస్తుంది. పన్నెండు వేల రూపాయల ప్రొడక్ట్ అనేది ఫ్రీగా పొందుతారు. వీటిని మీరు రీ సేల్ రీటైల్ రొటేషన్ చేసుకున్న మీ ఖర్చులన్నీ వెళ్ళిపోతాయి, మీ ఇంట్లో చిన్న చిన్న ఖర్చులు కూడా వెళ్ళిపోతాయి. మొత్తం లాభం వచ్చేసి ముప్పై రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మీరు తీసుకోవచ్చు. వీటితో పాటుగా మనకి మిక్సర్ గ్రైండర్ కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయలు, డ్రై ఐరన్ కాస్ట్ వచ్చి పన్నెండు వందల రూపాయలు, మొత్తం కలిపి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై రూపాయలు, అంటే సుమారుగా ముప్పై తొమ్మిది వేల రూపాయలు మీరు దీని ద్వారా సంపాదించవచ్చు. కేవలం పదిహేను వేల రూపాయలు బిజినెస్ చేస్తూ నాలుగు నెలలు చేసినట్లయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు సింపుల్ ఒకటే పదిహేను వేలు పదిహేను వేల రూపాయలు ఒకేసారి ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసి, సో ఎవ్రీ మంత్ ఆ పదిహేను వేలు సేల్ చేస్తూ మళ్ళీ నెక్స్ట్ మంత్ బిల్ చేసి తర్వాత సేల్ చేసి అలా చేసుకుంటారా, లేకపోతే ఒక ఐదు వేల రూపాయలు ఇన్వెస్ట్ చేసి మీరు దాన్ని రొటేషన్ చేసుకుంటారా, లేదా మూడు వేల రూపాయలు ఇన్వెస్ట్ చేసి దాన్ని రొటేషన్ చేసుకుంటారా, చాయిస్ is yours. ఎందుకంటే మీ యొక్క నమ్మకం పైన, మీ యొక్క స్కిల్స్ పైన, మీ సెల్లింగ్ స్కిల్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఒకేసారి మీరు పదిహేను వేల రూపాయలు కొనుక్కోవాలా, పదివేలు కొనుక్కోవాలా, ఐదు వేలు కొనుక్కొని రొటేషన్ చేసుకుంటారా అనేది చాయిస్ is yours. ఏది ఏమైనా కానీ ఐదు వందల పీవీ కనుక మీరు పద్నాలుగు లోపు అంటే ఈ రోజు వరకు మీరు తీసుకుంటే ఈ బెనిఫిట్స్ అనేది వస్తాయి. దీని తర్వాత తీసుకుంటే cnc బెనిఫిట్స్ మిస్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. సో ఇది వచ్చేసి మీరు కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఎవరైనా ఈ ఈ యొక్క ఆఫర్కి ఎలిజిబుల్ అవ్వచ్చు. ఏదైనా డౌట్ ఉంటే మీ సీనియర్స్ని అడగండి. అండ్ ముఖ్యంగా ఏంటంటే అగ్రి ప్రొడక్ట్స్ దీంట్లో ఉండవన్నమాట. అగ్రి ప్రొడక్ట్స్ ఈ ఆఫర్లో వర్తించవు. అగ్రి ప్రొడక్ట్స్ కాకుండా మిగిలిన ప్రొడక్ట్స్ పైన మీరు ఈ యొక్క బెనిఫిట్స్ అనేది పొందొచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, మిక్సర్ గ్రైండర్ నాలుగు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు ఉంది. అలాగే ఐరన్ బాక్స్ అంటే ఐరన్ వచ్చేసి eleven hundred and ninety five పదకొండు వందల తొంభై ఐదు రూపాయలు ఉంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆఫర్ని సద్వినియోగం చేసుకోండి. టీమ్స్కి ఈ వీడియో పంపించండి. ఏదైనా అవకా ఏదైనా డౌట్స్ ఉన్నా వాళ్ళు క్లారిఫై చేయండి. సో ఈ అవకాశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోకూడదు. సో cnc బెనిఫిట్స్ రావడానికి ఇది ఒక గొప్ప అవకాశం. అండ్ అలాగే సో నేను చెప్పినట్టుగా సో మీకు కస్టమర్స్ బాగా క్రియేట్ అవుతారు. సో కొత్త కస్టమర్స్ అనేది వస్తారు, మీకు కూడా చేతి నిండా పని ఉంటుంది. అలాగే మీరు కూడా చాలా పాజిటివ్గా చాలా యాక్టివ్గా కూడా వర్క్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉండింది. ఎందుకంటే ఇన్ని బెనిఫిట్స్. సో సింపుల్గా పన్నెండు వేల రూపాయల ప్రోడక్ట్ ఫ్రీగా వస్తుందంటే ఆ పన్నెండు వేలు మీ చేతిలో ఉంటుంది. మీరు పెట్టిన పదిహేను వేల ఇన్వెస్ట్మెంట్ మీకు తిరిగి వస్తుంది. లేదా ఐదు వేలు పెట్టిన డబుల్ ఇన్కమ్, త్రిబుల్ ఇన్కమ్ వస్తుంది. ఏది ఏమైనా కానీ ఈ ఆఫర్ని మీరు ఎలిజిబుల్ అవ్వండి, ఈ ఆఫర్ని ఉపయోగించుకోండి. సో కంపెనీ ఇచ్చే ఈ యొక్క ట్రిపుల్ బొనంజా బెనిఫిట్స్ని మీరు పొందండి. All the best and wish you well. Your Kiran Varlapatla, so universal crown director. Thank you.